జనగామ గ్రామంలోని శ్రీ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శనివారం రుద్రాభిషేక మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కుటుంబ సభ్యులతో సహా హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రుద్రాభిషేకంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దంపతులు మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గంలోని ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని, స్వామివారి దివ్య ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు. ప్రజల సంక్షేమమే తమకు ప్రధానమని పేర్కొన్నారు. భగవంతుని ఆశీస్సులు, ప్రజల సహకారంతో నియోజకవర్గ అభివృద్ధి కోసం అంకిత భావంతో కృషి చేస్తున్నట్లు తెలిపారు. నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతామని అన్నారు.
దేవోవస్సవితోత్మనాత్మచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః ఆజ్యేన స్నపయామి.
కొంచెం
పయామి. అథ ఫలోదక స్నానం. ఫలనీర్యా అఫలా అపుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్థానో.
రామగుండం నియోజకవర్గంలో జనగామ త్రిలింగేశ్వరం కాకతీయుల కాలం నుంచి తొమ్మిదో నుంచి పదో శతాబ్దంలో చరిత్రాత్మకమైనటువంటి ఒక శివాలయం, ఒక అపూర్వమైనటువంటి శక్తి కలిగినటువంటి ఒక శివాలయం ఇక్కడ ఉంది. త్రిలింగాలు, ఒకవైపు త్రిలింగాలు, ఇంకోవైపు త్రిలింగాలు, మధ్యలో పెద్ద ఎత్తున పెద్ద ఒక స్ట్రక్చర్ ఉండేది. మొఘలుల కాలంలో దీన్ని అంతా కూడా ధ్వంసం చేశారు బ్రిటిషర్లు అని చెప్తూ పురాణాలు చెప్తా ఉంటాయి. కానీ మిగిలినటువంటి త్రిలింగేశ్వరంలో ఇవాళ అనేక సంవత్సరాలుగా భక్తి శ్రద్ధలతో ఈ ప్రాంతంలో పూజలు నిర్వహిస్తూ ఆ శక్తివంతమైనటువంటి శివుని యొక్క ఆశీర్వాదంతో ఈ వరకు కూడా ఈ ప్రాంతం సుఖ సంతోషాలతో విరజిల్లుతూ ఉంది. ఆ మహామహుడి ఆలయాన్ని పునర్నిర్మించాలని ఒక సంకల్పం నేను ఎప్పటి నుంచో చిన్ననాటి నుంచి ఆలోచిస్తూ ఉన్నాను. అనేక దేవాలయాలు రామగుండం ప్రాంతంలో గోదావరి నది తీరాన అనేక ప్రాంతాలు ఉంటాయి. ఈ రాష్ట్రంలోనే గొప్ప టెంపుల్ సిటీగా ఈ ప్రాంతం టూరిజం చేయొచ్చు. ఇక్కడ జనగామ బుగ్గరామస్వామి, రాముడి గుండాలు, రాముడి ఈ ప్రాంతంలో ఉన్నట్టు రామగిరి కిలా, కాళేశ్వరం, త్రిలింగ త్రివేణి సంగమం, పక్కనే కోటిలింగాల ధరంపురి, అటు గూడెంగుట్ట, రకరకాలుగా చెప్పుకుంటూ పోతే ప్రతి ప్రాంతానికి ఒక గుడి ఉంది ఇక్కడ ప్రత్యేకంగా.
విపరీతమైనటువంటి భక్తి శ్రద్ధలతోటి ఒక పవిత్రమైనటువంటి స్థానంగా రామగుండాన్ని పిలుస్తారు. రామగుండం అంటే అందరికీ పవర్ ప్లాంట్, అత్యధిక ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతం అనుకుంటారు. కానీ దేవుళ్ళు, దేవతలు ఈ ప్రాంతంలో నివాసించిండ్రు. శ్రీరాముడు ఇక్కడున్నాడు, శివుడు యజ్ఞాలు చేసినని చెప్పేటున్నటువంటి ఒక పవిత్రమైన ఈ స్థలాన్ని మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేసే కార్యక్రమం మనం అందరం కూడా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది.
ఈ జన్మ ధన్యమైందన్న ఒక తృప్తి కలుగుతూ ఉంది. ఎంతో మంది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఇది చేయలేని పూజ అని అయ్యగారు చెప్తా ఉన్నారు. ఎంతో నిష్ఠతోని భక్తి శ్రద్ధలతోని పొద్దున్నుంచి ఇక్కడ మనం పూజ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రుద్రాభిషేకం వలన అయ్యగారు చెప్తా ఉన్నారు, ప్రతి ఊర్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి డైరెక్ట్గా దేవుడు ముక్తినిస్తాడని, మనకి కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తాడని, మీ అందరికీ మంచి జరుగుతుంది, ఇంకా ఇంకా మీరు ఊరు అభివృద్ధి చేస్తానికి మీకు శక్తినిస్తాడు ఆ దేవాది దేవుడు అని రమేష్ అన్న చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడున్న అయ్యగారులందరూ కూడా వేదం నేర్చుకున్న వేద పండితులు ఇక్కడ అందరు వచ్చి మాకు మా గురించి ఈ పూజని నెరవేరుస్తున్నందుకు వాళ్ళు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు ఇప్పుడు స్టార్ట్ అయిన పూజ రేపు మధ్యాహ్నం పూర్ణ ఆవతి భోజనాలతోని ముగిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రోజు ఇక్కడికి వచ్చి ఆ దేవాది దేవుణ్ణి దర్శించుకొని మీ అందరూ కూడా ఆయన ఆశీస్సులు పొందాలని కోరుతూ.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.